కన్నీళ్ళు లేకుండా ఈ యొక్క సంసారం దాటేటువంటి పరిస్థితి కూడా లేదు. అందరా సప్త సముద్రాలు దాటాలి అంటే కాలు తడవకుండా ఉండేటువంటి పరిస్థితి లేదు.
లేదు.
సంసార అనేటువంటి యొక్క భారము లేదా బాధ్యత నుండి మనము వెళ్ళాలి అంటే ఈ యొక్క ప్రయాణంలో ఖచ్చితంగా కూడా బాధలు, ఆర్థిక ఇబ్బందులు, కన్నీళ్ళు ఖచ్చితంగా ఉంటాయి, అందరికీ ఉంటాయి.
జీవితం అంటే అంతేగా.
ఎంత చెట్టుకు అంత గాలి. మీ రేంజ్కు మీకు, నా రేంజ్కు నాకు, ప్రేక్షకుల రేంజ్కు ప్రేక్షకులు, అంతే. ఇక్కడ ఇది అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏదో మనం కూర్చొని చేస్తున్నాం, మాట్లాడుతున్నాము అని కాదు. ఎవరి మనసులో ఏం బాధ ఉందో, ఏం సంతోషం ఉందో వారికే తెలుసు.
ఎవరికి తెలియదు.
కనుక ఏదో ఎవరి వృత్తి వారిది. ఎందుకంటే మన ఇది జూనియర్ ఎన్టీఆర్ గారు వారి తండ్రి గారు జరిగిపోయిన తర్వాత మూడో రోజు షూటింగ్లోకి వెళ్ళడం జరిగింది. ఈ విషయం ఎందుకు అంటే పని, వృత్తిని ఎవరైతే గౌరవించి మీరు చేసేటువంటి వృత్తిని కానీ లేదా మీరు చేసుకునేటువంటి వ్యాపారం కానీ దానినే మీరు ఆ యొక్క అమ్మవారి రూపకంగా భావన చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే పాస్ట్ is past, జరిగింది జరిగిపోతున్నది. ఏమిటి, ఏం చేయాలి రేపు, ఇక్కడే ఆగిపోతే కుదరదు కదా.
చాలా మంది అలాంటి పరిస్థితుల్లో ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు.
విన్నరా?
ఎవరి సపోర్ట్ ఉండదు.
చెప్పడము చెప్తామమ్మా, కానీ ఆ బాధ అనుభవించేటువంటి వారికే తెలుస్తుంది.
ఎగ్జాక్ట్.
కనుక మీ బాధ తప్పకుండా మీది ఓకే, కానీ అది ఏదైనా కూడా మాట సహాయం మాత్రము ఈ కాలంలో చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైనా కూడా డబ్బు సహాయం మాత్రం ఎవరు చేసే పరిస్థితి ఉందరా. కనుక ధైర్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ రోజు ఉన్నది రేపు ఉండదు. ఇవాళ డబ్బులు ఉన్నాయి అని చెప్పి మీరు ఎంజాయ్ చేస్తే రేపటి కాలంలో డబ్బు ఉండకపోవచ్చును. లేదా ఇవాళ డబ్బు లేదు అని చెప్పి మీద బాధపడాల్సిన అవసరం లేదు. డబ్బు సంపాదించడానికి మార్గాలు వెతుక్కోండి, ఏదో ఒక మార్గం. మీకు పాల బిజినెస్ బాగుంది ఉదాహరణకు మీ జాతకరీత్యా, లేదా ఆయిల్ రిలేటెడ్ బాగుంది, లేదా ఒక 4 వీలర్ నడపండి బాగుంది. కానీ మీరు నేను ల్యాండ్ రిలేటెడ్ రియల్ ఎస్టేట్ చేస్తా అంటే లాస్ అవుతారు. ఓకే, మీ జాతకంలో ఇనుము రిలేటెడ్ మీకు డబ్బు కలిసి వచ్చేది ఉన్నది.
హ్మ్.
నేను కుజుని దిక్కు పోతా, భూమికారకుడు కుజుడు కదా, నేను ఆ రియల్ ఎస్టేట్ చేస్తా, ఏదో లక్కుల మీకు ఒక ల్యాండ్ మీద ఒక 1,00,000 రూపాయలు 2 లక్షలు కలిసి వచ్చినాయి అనుకుందాం.
హ్మ్. హ్మ్.
అయిపోయింది ఆ పీరియడ్.
హ్మ్.
మళ్ళీ ఆ పీరియడ్ రావాలంటే 20 ఏళ్ళు పడుతుంది.
హ్మ్.
అప్పటి వరకు ఖాళీ ఉంటారా?
హ్మ్.
ఇట్లా మీరు జాతకరీత్యా ఎటువైపు వెళితే బాగుంటారు. ఉదాహరణకు బుధుడు కానీ శనిగ్రహం కానీ బాగుంటే మీరు ఒక డాక్టర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, ఫార్మా వైపు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. బుధుడు శని బాగా లేకుండా మీకు ఆలోచన కూడా రాదు ఖచ్చితంగా కూడా. అయినా నేను అటు వెళ్తా చదువుకుంటా అంటే ఫెయిల్ అవుతారు. ఇట్లా మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఒక దైవాన్ని వెతుక్కొని ఒక గురువు యొక్క దిశ నిర్దేశాలుగా మనం మలుచుకొని ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుంది. కనుక ఆర్థికంగా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో వారందరూ కూడా ఎక్కడైనా కొండ మీద ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళాలి. మరి కొండ మీద దేవాలయం అంటే మనం ఒక హైదరాబాద్లోనే ఉన్నాము, ఎక్కడ కొండ ఉన్నదని చెప్పి వెతుక్కోకుండా మీరు మీ చుట్టుపక్కల ఏమైనా దేవాలయాలు ఉన్నాయా చూసుకోండి. అందరా కొండ మీద దేవాలయానికి ఒక 7 మంగళవారాలు వెళ్ళండి. అది ఏ దేవాలయమైనా కానివ్వండి. ఒకవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అక్కడ ఉంటే ఇంకా విశేషం. అందరా కొండ మీద దేవాలయాలకు 7 మంగళవారాలు కేవలం వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి రాగా ఒక 4 అరటి పండ్లు తీసుకొని ఇంటికి రండి. 4 అరటి పండ్లను తీసుకొని ఇంటికి వచ్చి చక్కగా కూడా ఇంట్లో మీ కులదైవం ఎవరైతే ఉన్నారో ఈశ్వరుడు కానీ, ఎల్లమ్మ కానీ, పోచమ్మ కానీ, లేదా వెంకటేశ్వరుడు కానీ, వాళ్ళ ఫోటోలు అయితే ఎట్లాగ ఉంటాయి కదా, ఆ ఫోటోల ముందు ఈ 4 అరటి పండ్లను నివేదన పెట్టండి. పెట్టి నమస్కారం చేసుకొని నాకు ఈ ఆపద నుండి మీరే గట్టెక్కించండి అని చెప్పి దండం పెట్టుకోండి. 7 వారాలు అయిపోయినవి. ఒక 2 శనివారాలు వెంకటేశ్వర స్వామి దేవాలయంకు కానీ, లేదా పరమేశ్వరుడు ఉండేటువంటి దేవాలయం కానీ, ఈశ్వర దేవాలయంకు వెళితే మాత్రం మారేడు దళాలను సమర్పించండి. లేదు మన వెంకటేశ్వర స్వామి దేవాలయం వెళ్ళినట్టయితే చక్కగా కూడా తులసికి సంబంధించినటువంటి గజమాలను కానీ, తులసితో చేసినటువంటి మాలను కానీ స్వామివారికి నివేదన చేయండి. ఈ 2 శనివారాలు మాత్రము దద్దోజనము లేదా దద్దోజనాన్ని విశేషంగా తీసుకువెళ్ళి చక్కగా కూడా నివేదన చేసి అక్కడ ఉండేటువంటి వారికి మీరే దొప్పలో పెట్టి ఇచ్చేసేయండి అందరికీ కూడా. ఇటు 7 మంగళవారాలు, ఇటు 9 శనివారాలు ఖచ్చితంగా కూడా ఈ 7, 8, 9 వారాలు తిరిగేసరికి ఆర్థికంగా మీరు ఎంతటి డౌన్లో ఉన్నారు, ఎంతటి టాప్ పొజిషన్కి వచ్చారు, మీరే మిర్రర్ ముందు నిలబడి క్వశ్చన్ వేసుకోండి. ఓపెన్ ఛాలెంజ్, ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.